నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti నియోజకవర్గంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. రేణిగుంట చర్చిలో ప్రార్థనలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఘనంగా మాజీ ప్రధాని వాజ్పేయి జన్మదిన వేడుకలు, బీజేపీ శ్రేణుల ఘన నివాళి. క్రిస్మస్ వేడుకల్లో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. Renigunta ST John Lutheran church మరియు జెరూసలేం ప్రేయర్ టవర్ చర్చిలో జరిగిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని క్రిస్టియన్ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. రేణిగుంటలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రేయర్ టవర్ చర్చిలో చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం నిరుపేదలకు, వికలాంగులకు నూతన వస్త్రాలను, స్టీల్ ప్లేట్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యేసు దయ వల్ల 2024 సంవత్సరం రహిత ప్రపంచంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలందరికీ మంచి జరగాలని దేవుణ్ణి కోరుకున్నట్లు ఆమె తెలిపారు. క్రిస్మస్ అంటే యేసు ప్రభువును జ్ఞాపకం చేసుకునే సమయమని, విశ్వవ్యాప్తంగా ప్రజలందరిలో ప్రేమ, సహనం, కరుణ పూర్వక ఇలాంటి అనుబంధాలను మేలుకొలుపుతూ యేసు బోధనలను ఆదరించే సందర్భమని అన్నారు. ధర్మము, విశ్వాసపూరితమైన గమనానికి యేసుక్రీస్తు జీవనం మనందరికీ ప్రేరణనిస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా క్రైస్తవుల్లో శాంతి, సామరస్యం మరింత విరాజిల్లాలని ప్రార్థిస్తున్నానన్నారు. భక్తి శ్రద్ధలతో సురక్షితంగా క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరారు.
మనం ఆ ప్రభువును కావచ్చు, ఎవరైనా ప్రార్థనలో కరెక్ట్గా ఆలోచనలో కూర్చొని భక్తిగా ప్రార్థన చేయాలి ఎవరైనా సరే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హ్యాపీ క్రిస్మస్. మీరు మీ కుటుంబాలు బాగుండాలి, అదేవిధంగా మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి, అందరూ కూడా మన ఇండియన్స్ మనందరం కూడా అందరం బాగుండాలి. భారతదేశం బాగుంటే మనందరం బాగుంటాం. భారతదేశం బాగుంటే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటాయి, నియోజకవర్గాలు బాగుంటాయి, ప్రజలందరం కూడా బాగుంటాం. జగనన్న వచ్చినాక పేదవాడు ఈరోజు హ్యాపీగా మూడు పూట్ల భోజనం చేస్తున్నాడు, బాగా చదువుకుంటున్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని చెప్పి ఈరోజు సభ తెలియజేశారు. అమ్మ ఒడి అమ్మఒడి అడగగానే ఇచ్చేది అమ్మఒడి, పెన్షన్స్. నిజంగా తెల్లారి కాడికి ఇంటి కాడికి వచ్చి ఇచ్చేది పెన్షన్స్. పేదవాడి గవర్నమెంట్ జగనన్న గవర్నమెంట్, వాళ్ళ గవర్నమెంట్ పెత్తందారుల గవర్నమెంట్. పేదవాడు మళ్ళీ సీఎం అయితే పేదవాళ్ళందరూ కూడా బాగుంటారు. అందుకే జగనన్న ఎప్పుడు పేదవాళ్ళ సైడ్ నిలబడతారు, పేదవాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. అందుకే పైనుండే దేవుళ్ళందరూ కూడా ఆయనకి దీవించి అతన్ని సీఎం చేశారు. ఈసారి కూడా మళ్ళీ చేస్తారు. ఆ ప్రభు అందరూ కూడా అండగా ఉంటారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ happy Christmas, new year. రాబోయే న్యూ ఇయర్ కూడా అందరూ కూడా ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దక్షిణ కైలాసంలో సోమవారం ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం పురస్కరించుకుని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం సందర్భంగా భక్తులతో పోటెత్తింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారంని పురస్కరించుకొని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు.
దక్షిణ ప్రఖ్యాతిగాంచిన వెలిసిన కైలాసంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో వాయులింగేశ్వరుని దర్శనానికి వీఐపీలు క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర హైకోర్టు జడ్జి ఏబి శేషసాయి కుటుంబ సభ్యులతో కలిసి వాయులింగేశ్వరుని దర్శనానికి వచ్చారు. వారికి ఆలయ మర్యాదలతో దక్షిణ గోపురం వద్ద ఈవో కెఎస్ రామారావు స్వాగతం చెప్పారు. ఆలయంలో నిర్వహించే ప్రత్యేక పూజలు, అభిషేకాల్లో పాల్గొన్నారు. స్వామి అమ్మవార్ల అంతరాలయం దర్శనం తర్వాత గురు దక్షిణామూర్తి ఆలయం వద్ద వారికి ఆలయ రామారావు స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని అందించారు. వేద పండితులతో ఆశీర్వచనాలు అందించారు. క్రైస్తవ సోదరులు క్రిస్మస్ వేడుకలను శ్రీకాళహస్తిలోని వివిధ చర్చిల్లో ఘనంగా జరుపుకున్నారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా చర్చిలను విద్యుత్ దీపాలతో సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు. శ్రీకాళహస్తిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. యేసుక్రీస్తు జన్మ వృత్తాంతాన్ని తెలిపే పశువుల పాక, క్రిస్మస్ ట్రీ ఘనంగా ఏర్పాటు చేసిన నక్షత్రాలతో చర్చి కొత్త శోభను సంతరించుకుంది. చర్చిల్లో పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి యేసుక్రీస్తు జీవిత చరిత్రను వివరించగా మహిళలు గీతాలను ఆలపించారు. అనంతరం కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ మైకేల్ బాబు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని లూథరన్ సంఘం చర్చ్ నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించామని, యేసు ప్రభు జననం గురించి క్రైస్తవ సోదరులకు వివరించి జీసస్ బోధనలు ప్రపంచ మానవాళికి మార్గదర్శమని అందరూ ఆచరించాలని కోరారు. దేవాది దేవుడు మానవ రూపిగా ఈ లోకంలో జన్మించిన సందర్భంగా క్రిస్మస్ను ప్రపంచమంతటా అన్ని దేశాల్లో జరుపుకుంటున్నారని తెలియజేశారు. యేసుక్రీస్తు మానవులకు శాంతి, సమాధానం, నిత్య జీవనం అనుగ్రహించుటకు మరియు పాపిని ప్రేమించి వారి పాపం నుంచి విడిపించుటకు ఆయన వచ్చాడని తెలిపారు. యేసుక్రీస్తు ఒక మతం స్థాపించడానికి రాలేదని, ఆయనను ప్రార్థిస్తే పరలోకానికి ఆయనే ఏకైక మార్గమని తెలియజేశారు.
అది చాలా గొప్ప. చాలా మంది ప్రశ్నిస్తారు, ఏందయ్యా దేవుడు గొప్ప, దేవుడు ఏందయ్యా ఇట్లా కానీ. అందుకే ఆయన అంటాడు, ఆ దేవుడు ఈ బిడ్డలు ఆశీర్వదింపబడి శ్రేష్టమైన నవ సమాజం కొరకు, న్యాయం కోసం ఉన్నతంగా తన్ని చేయగలరు మేలు దీవించండి, వారిని ఆశీర్వదించండి. వారి సతీమణి బిడ్డలను, వారి మీడియాను, నా ఛానల్ను ఆయన తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని దీవించమని ప్రార్థన చేస్తున్నారు. అనేకుల శ్రేష్టమైన జీవితం కొరకు వారి కారణాలుగా మారడానికి ఒక బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నా. అభిషేకం దీవించండి. యేసు నామములో గొప్ప బలాన్ని, ఆరోగ్యాన్ని, అవమానాలతో సుఖాన్ని సంకల్పము దానికి అంటాడు. ఆయన నాతో ఉండడానికి వచ్చినటువంటి వాడు నాతో ఉండగా నేనెందుకు బాధపడాలా? సమస్య ఈ రోజు పుట్టింది, సహాయం లేకుండా మనం ఎలా బయటకు రాలేమో, బయటకు వచ్చినట్లు సిద్ధపరచబడింది మరి ఈ బహుమానం. సంగమ అది బహుమానం గొప్పది. ఇది సాధారణమైనదిగా నా జీవిత సమస్యకు జవాబు ఇవ్వగలిగింది, నా ప్రశ్నలన్నిటికీ జవాబు ఇవ్వగలిగినటువంటి మరి ప్రీషియస్ గిఫ్ట్ అనేటువంటి మాట మనం చూస్తున్నాం. దేవుని ప్రేమ వారి అందుకే ఒకే ఒక మాట, చాలా మంది ప్రభువుని
దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానమని, మత, భాష, దేశ, ఏ సంస్కృతి అన్నిటికీ అతీతంగా మరి అందరినీ ఆశీర్వదించినట్లు నజరేయుడు యేసుక్రీస్తు లోకాన్ని దిగి వచ్చిన పర్వదినాన మీ అందరికీ మరి శుభాలు తెలుస్తూ ఆ గొప్ప దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని కోరుకొనుచు ఉన్నాను.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు srikalahasti లో ఘనంగా జరిగాయి. బీజేపీ నేత కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు వాజ్పేయి చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు srikalahasti లోని బేరివారి మండపం ఆవరణలో బీజేపీ శ్రేణులు రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా బీజేపీ జెండాను ఎగరవేసి వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని బీజేపీ దేశవ్యాప్తంగా సుపరిపాలన దినోత్సవంగా పాటిస్తున్నామని తెలిపారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆదర్శాలకు అనుగుణంగా నేడు ప్రధానమంత్రి మోదీ సుపరిపాలన సాగిస్తున్నారని, 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో జరగని అభివృద్ధి ప్రధానమంత్రి మోదీ ప్రభుత్వంలో అభివృద్ధి అంటే ఏమిటో ప్రజలకు తెలిసిందని అన్నారు. అవినీతి, కుంభకోణాలు, లంచగొండితనంతో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని బలహీనపరచడమే కాకుండా ప్రపంచంలో దేశానికి గుర్తింపు లేకుండా చేసిందని విమర్శించారు. నేడు ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గుర్తింపు తీసుకొని వచ్చిన ఘనత ప్రధానమంత్రి మోదీకే దక్కుతుందన్నారు. బీజేపీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలతో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా అనుకుంటే అది వాజ్పేయి గారి నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వారి యొక్క 3 సార్లు ప్రధానమంత్రి అయినా కూడా వారి యొక్క విచక్షణ మనందరికీ కూడా ఆదర్శ ప్రాయం. ఆయన ఒక స్వర్ణ చతుర్భుజి రోడ్లు ఈరోజు ఏవైతే హైవేలు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ఇంత బాగా విస్తృతంగా రావడానికి కారణం వారే. అదే నదుల అనుసంధానం అయితేనేమి, అక్షరాభ్యాసం కానీ ఈరోజు పిల్లలకి మంచి న్యూట్రిషన్ ఫుడ్ కూడా లభించడానికి కారణం ఆయన యొక్క ఆదర్శప్రాయమైన పథకాలని నరేంద్ర మోడీ గారు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మనం అందరం కూడా ఇది ఆదర్శప్రాయంగా తీసుకోవాలని ఆయన అడుగుజాడల్లో నడగాలని కోరుతున్నాం.
ఆయన జీవిత రాజకీయాన్ని పంచుకొని ఇంతింతై వటింతై ఈరోజు ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. ఆ మూల స్తంభం, ఆ మూల విరాట్ ఎవరంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన భారతీయ జనతా పార్టీ అనేటటువంటి నామకరణం చేసి 1980లో ఈరోజు ప్రపంచంలోనే ఒక నీతి నిజాయితీ కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క భారతీయ జనతా పార్టీ. ఎందుకుంది నీతి నిజాయితీగా భారతీయ జనతా పార్టీ? తరతరాలకి భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీగా ఈ దేశంలో మిగిలిపోయింది. ఎందుకంటే ఇటాటి నీతి నిజాయితీ వ్యక్తులు స్థాపించిన పార్టీ కాబట్టి, వాజ్పేయి లాంటి నీతి నిజాయితీలు స్థాపించిన పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ. అందువల్ల ఈ పార్టీ మచ్చలేనటువంటి పార్టీగా, ఈ పార్టీ గుర్తు కూడా కమలం గుర్తు. ఈ కమలం ఎక్కడ వికసించినా, ఈ కమలం పుష్పం బురదలో వికసించినా, నదిలో వికసించినా, చెరువుల్లో వికసించినా, గుంటల్లో వికసించినా కూడా కమలానికి చిన్నపాటి మురికి గాని మట్టి గాని అంటుకోదు. ఇదొకటే సత్యం గ్రహించాలి అందరూ కూడా. అంటే అంత ఏ రకంగా మురికి మట్టి అంటుకోకుండా ఆ కమలం గుర్తు భారతీయ జనతా పార్టీకి ఉందో ఆ యొక్క కేడర్ కూడా, కార్యకర్తలు కూడా అలాగే చిన్నపాటి మురికి మట్టి అంటుకోకుండా ఈ దేశంలో నీతి నిజాయితీగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు srikalahasti పట్టణంలో బేరవార మండపం కూడలి వద్ద ఆయన చిత్రపటానికి జోహార్లు అర్పించి, అదేవిధంగా కమలం గుర్తు భారతీయ జనతా పార్టీ జెండాని ఈరోజు, రేపు, ఎల్లుండి మన అటల్ బిహారీ వాజ్పేయి, భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతికి సంబంధించి ఈరోజు సుపరిపాలనా దినోత్సవం కూడా. ఎందుకంటే ఆయన జయంతిని సుపరిపాలనా దినోత్సవం అంటే ఒక అద్భుతమైన పరిపాలనా దక్షుడు కాబట్టి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా పెరిగింది. రాహుకేతు పూజలు కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అధిక రద్దీ ఉండడంతో ఆలయ అధికారులు, స్థానిక పోలీసులు భక్తులు ఇబ్బందులు పడకుండా అన్ని జాగ్రత్త చర్యలు దగ్గరుండి పర్యవేక్షణ చేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనార్థం సోమవారం కావడంతో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తుల రద్దీ అధికం కావడంతో శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా రాహుకాలం సమయంలో 500 రూపాయల రాహుకేతు మండపంలో పూజా విధానాన్ని పర్యవేక్షణ చేశారు. ఆలయ చైర్మన్ ఆలయ అధికారులను సమన్వయం చేసుకుంటూ సామాన్య భక్తులకు, వీఐపీలకు ఇబ్బంది లేకుండా ఎవరైనా క్యూ లైన్లోనే వెళ్లి దర్శనం చేసుకునే విధంగా పర్యవేక్షణ చేశారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధికంగా రావడంతో ఆలయంలో విపరీతమైన రద్దీ నెలకొంది. ఈ కార్యక్రమంలో 1 town circle inspector Anju Yadav, దేవస్థానం అధికారులు AEO Dhanpal, superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, working inspector Pratap మరియు దేవస్థానం అధికారులు మరియు ఎస్పీఎఫ్ సిబ్బంది, హోంగార్డ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఆధ్యాత్మిక నగరం tirupati లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు క్రిస్టియన్ సోదరులు. యేసుక్రీస్తు జన్మదినం పురస్కరించుకుని ఉదయం నుంచి చర్చిల్లో ప్రార్థన నిర్వహించారు. సర్వలోక రక్షకుడైన యేసు ప్రభువు మానవాళి పాపాలను శుద్ధి చేయుటకు మానవ రూపంలో జన్మించాడని కొనియాడారు. మానవుల కొరకు తన ప్రాణం సైతం త్యాగం చేసిన క్రీస్తు బోధనలు, సూక్తులు మానవాళికి ఎంతో ఉపయోగకరమన్నారు. ప్రపంచ శాంతి కొరకు యేసుక్రీస్తు దీవెనలు ఎంతో అవసరమని స్పష్టం చేశారు.
పరిశుద్ధుడై దేవుని కుమారుడుగా ఉంటాడన్నటువంటి ఒక తల్లి తన యొక్క కడుపున పుట్టినటువంటి ఆ బిడ్డ.
గొర్రెపిల్ల మా మీద కరుణింపుము. లోక పాపము దేవుని యొక్క గొర్రెపిల్ల.
నిన్నే స్తుతింతు నా ప్రాణమా, నిన్నే స్తుతింతు. మరొకసారి ఘనమైన
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబో శిశువు పరిశుద్ధ
అందరికీ మెరీ క్రిస్మస్.
సర్వలోక రక్షకుడు, మానవాళి పాప పరిహారకుడుగా ఈ లోకానికి జన్మించినటువంటి క్రీస్తు జయంతిని పురస్కరించుకొని ప్రపంచమంతా కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో tirupati మహానగరంలో కూడా మరి కనకభూషణ్ లేఅవుట్లోని షకీనా ప్రార్థనా మందిరంలో పాస్టర్ అర్లర్స్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్ కార్యక్రమాలు ఉదయం 7 గంటల నుండి ప్రారంభమై జరుగుతున్నది. మరి యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన అవతరించి జన్మించడము ఒక గొప్ప మరి మానవాళికి ఒక ధన్యకరం. ఎందుకనగా ఆయన యొక్క బోధనలు, ఆయన యొక్క సూక్తులు, ఆయన ప్రవచించినటువంటి మాటలు, ఆయన చూపించినటువంటి మార్గాలు కేవలం ఆయన చెప్పడం వరకు మాత్రమే పరిమితం కాదు. ఆయన దాని ప్రకారం నడిచి చూపించినటువంటి దేవుడు. ఆయన నాలో పాపం ఉందని మీరు ఎవరైనా నిరూపించగలరని చెప్పి అడిగినటువంటి దేవుడు. పుట్టబోయే శిశువు పరిశుద్ధుని అనబడనని బైబిల్లో రాయబడింది. కాబట్టి యేసు ప్రభు జన్మించిన ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు, పాపరహితుడిగా జీవించాడు. పాపులైనటువంటి మానవుని కొరకు ఆయన ప్రాణత్యాగం చేసినటువంటి దేవుడు. కాబట్టి క్రైస్తవ లోకమంతా కూడా ఈ యొక్క క్రీస్తు చేసినటువంటి ఆ గొప్ప రక్షణ కార్యాన్ని బట్టి ఆనందిస్తూ అందరూ కూడా ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా మరి క్రీస్తు జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. మరి ప్రతి వారికి కూడా క్రీస్తు లోకము ప్రపంచం అంతటికి కూడా క్రీస్తు యొక్క ఆశీస్సులు కలగాలని, ముఖ్యంగా మరలా మనము భయాందోళన చెందుతున్నటువంటి కోవిడ్ మరలా ప్రారంభమైనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఎంతో దిగ్భ్రాంతి చెంది చాలామంది చనిపోయినటువంటి పరిస్థితిని చాలామందిని కోల్పోయినా మన సహోదరులందరినీ కూడా చాలామంది కోల్పోయాం. అయితే ఈ యొక్క మరలా అది ప్రారంభం కాకున్నట్లుగా ఉండాలని ఈ క్రిస్మస్ సందర్భంగా మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు మన దేశానికి ఒక క్షేమాన్ని, సమాధానాన్ని, దీవెనను, ఆశీర్వాదాన్ని ప్రపంచమంతటి కూడా క్షేమ స్థితిని కలుగ చేయను గాక.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. AP high court judge Kripasagar, supreme court judge Nagaratnam, high court judge K Suresh Reddy, Mynampally Hanumantharao, Rohit, TRS MP Kavitha తదితర ప్రముఖులు ఉదయపు నైవేద్యం సమయంలో స్వామివారిని వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఏందో లోకేష్ ఈరోజు జడ్జిలతోనే ఉంది అంత వ్యాపారమా? సార్ వచ్చాను సార్. ఏ ఈయన పేరు రా, ఈయన పేరు
సార్ ఎలిఫెంట్స్ ఉన్నాయి ఇక్కడ.
నేను తీసుకున్నాను ఇంటర్వ్యూ.
ముందు చిన్నప్పుడు కేరళలో ఉన్నాయి ఎక్కువ అన్ని.
2024 ఎన్నికల్లో తంబళ్లపల్లిలో తెలుగుదేశం జెండా ఎగురవేయడమే తమ ప్రధాన లక్ష్యమని టీడీపీ నేత దాసరి పల్లి జయచంద్రారెడ్డి అన్నారు. ఈ మేరకు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. పీటీఎం మండలం బూచిపల్లి గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రపంచ పటంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబెట్టిన ఏకైక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు అని పేర్కొన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం వెనుకబడలేదని వైసీపీ నేతలు వారి స్వలాభం కోసం వెనక్కు నెట్టివేశారని దుయ్యబట్టారు. స్థానిక యువత మొత్తం ఉపాధి లేక పొరుగు రాష్ట్రం కర్ణాటకకు అధిక సంఖ్యలో వలస వెళ్తున్నారని, ఈసారి టీడీపీ అధికారంలోకి వస్తే పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తానని చెప్పారు. కాలం చాలా మారిపోయింది. మనిషి జీవన విధానంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. గతంలో సంక్రాంతి పండుగ అంటేనే కలకలలాడే పల్లెలు, రంగురంగుల రంగవల్లులు, ముచ్చటైన గొబ్బెమ్మలు, గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల కీర్తనల మధ్య సాగేది. అయితే ప్రస్తుతం ఇవేమీ కనిపించకపోయినా సంక్రాంతి పండుగ మాత్రం జరిగిపోతుంది. అయితే ప్రపంచంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో హరిదాసులు కూడా మారినట్టున్నారు. కోనసీమ జిల్లాలలో తాజాగా హరిదాసులు బైక్పై తిరుగుతూ సరికొత్త పందా పట్టారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నియోజకవర్గంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. రేణిగుంట చర్చిలో ప్రార్థనలో పాల్గొన్న ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఘనంగా మాజీ ప్రధాని వాజ్పేయి జన్మదిన వేడుకలు, బీజేపీ శ్రేణుల ఘన నివాళి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.